Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నూతన తెల్ల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశానుసారం చౌటుప్పల్ మండలంలోని జైకేసారం గ్రామాలలో గ్రామ పంచాయతీ ఆవరణలో మరియు సెక్రటరీ అధ్యక్షతన నూతన రేషన్ కార్డుల పంపిణీ మొదటి విడత ప్రారంభించారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నూతన తెల్ల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశానుసారం చౌటుప్పల్ మండలంలోని జైకేసారం గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో మరియు సెక్రటరీ అధ్యక్షతన నూతన రేషన్ కార్డుల పంపిణీ మొదటి విడత ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ సీనియర్ నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, అన్ని అనుబంధ సంఘాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రాజన్న అభిమానులు పాల్గొన్నారు.